అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. రావిరాల శబరిమల మహాపాదయాత్ర రావిరాల గురుస్వాముల ఆధ్వర్యంలో, అలాగే రావిరాల శబరిమల పాదయాత్ర చేసిన స్వాములందరి సహకారంతో ఈ యొక్క యాత్ర ఈ రోజుకు 41 రోజు స్వామి త్రివేంద్రం అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దర్శనం చేసుకొని, దర్శన అనంతరం ఈ రోజు మధ్యాహ్నం, ఈవినింగ్, మార్నింగ్ అందరూ తిరుగు ప్రయాణం తిరిగి హైదరాబాద్ చేరుకోబోతున్నారు. చాలా సంతోషం స్వామి. ఈ యొక్క యాత్రకు విచ్చేసిన స్వాములందరికీ రావిరాల పాదయాత్ర బృందం తరపు నుండి, అలాగే గురుస్వాముల తరపు నుండి స్వాములందరూ, అలాగే ఈ యొక్క యాత్రకు సహకరించినటువంటి స్వాములకు, అలాగే ఈ యాత్రను ఆర్గనైజింగ్ టీం శేఖర్ గురుస్వామి, వెంకటేష్ గురుస్వామి, నాగేష్ గురుస్వామి, గోవర్ధన్ గురుస్వామి, అలాగే వినోద్ గురుస్వామి, నవీన్ గురుస్వామి, మన సురేష్ గురుస్వామి అందరి సహకారంతో ఈ యొక్క యాత్రను దిగ్విజయవంతం చేసినందుకు స్వాములందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఈ యొక్క యాత్రను దిగ్విజయవంతం చేయాలని కోరుకుంటూ స్వామి శరణం. ఆ శ్రీమన్నారాయణుని ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, నమో నారాయణ స్వామి.